శక్తి, చీకటిని ఓడించిన శక్తి, అడ్డుగా ఉన్న రాయిని పొర్లించిన శక్తి, ప్రపంచాన్ని తన వెలుగుతో నింపడానికి చీకటిని ఛేదించిన, చీకటి తెరను చించివేసిన అద్భుతమైన దైవ శక్తి, దేవుని వెలుగు మీ జీవితాలలో ఉండునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. అందుకని నూతన దినానికి రాత్రి గడిచిపోవడానికి మధ్యలో ఈ రాయి అడ్డుగా ఉంది. ఈ రాయి చీకటి అనే దానికి సాదృశ్యం. రెండు, పాత దినమును దొర్లించి వేయుట అనే దానికి సాదృశ్యం. జాగ్రత్త వినాలి. చీకటిని దొర్లించింది దేవదూత, చీకటిని ఛేదించాడు దేవుడు. అలాగనే 2023లో, 2022లో ఏ చీకటిని శోధించిందో, ఏ శక్తులు నిన్ను వెంబడించాయో, ఏ శోధన నిన్ను వెంబడించిందో, ఏ చీకటి కార్యాలు, చీకటి సంబంధమైన బలహీనతలు, రోగాలు, సమస్యలు, వ్యతిరేకమైన పరిస్థితులు, ఇవన్నీ 2022లో నిన్ను వెంటాడాయో, 2023లో అవి దానిలోనికి రాకుండా ఈ రాత్రే నీ చీకటిని ఆయన దొర్లించునుగాక. చప్పట్లు కూడా అందరు గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. మరొక వాక్యం చూపిస్తున్నా. ఆది కాండం 29వ అధ్యాయం. ఆది కాండం 29వ అధ్యాయం, త్వరగా ఒక అరగంట. ఆది కాండం 29వ అధ్యాయం 8, 10 వచ్చిన భాగాలు చదువుతున్నాను. వారు మందలన్నీ పోగు కాక మునుపు అది మా వలన కాదు, తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు, అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదుమని. అతడు వారితో ఇంకా మాటలాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చెను. ఆమె వాటిని మేపునది. యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరికి వెళ్ళి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సమాధిలో అడ్డుగా ఉన్న రాయి దొర్లించబడింది అంటే చీకటి దొర్లించబడింది అని అర్థం. పాత సంవత్సరము దేవుడు రాయిను దొర్లించినట్టుగా నీ జీవితంలో నుంచి ఆ పాత వాటిని, పాత శోధనలు, పాత శ్రమలన్నిటినీ ఆయన దొర్లించి వేశాడు అనే దానికి సమాధి అడ్డుగా ఉన్న రాయిని గురించి చెప్పాను. Praise the lord. ఇప్పుడు రెండవ భాగాన్ని ఇక్కడ మరొక అర్థాన్ని మీకు చెప్తాను. ఇక్కడ యాకోబు తండ్రి దేశాన్ని, తండ్రి ఇంటిని వదిలిపెట్టి పద్దనరాము అనేటువంటి మేనమామ ఇంటికి వెళ్ళాడు, ఊరికి వెళ్ళాడు. ఆ ఊరి చివర పొలిమేరల్లో మందలు ఉన్నాయి. ఒక 3 మందలు ఉన్నాయి అక్కడ. ఆ మందల గొర్రెల కాపులో కాసుకుంటున్నారు మందలు. అప్పుడు యాకోబు వెళ్ళి ఆ బావి మీద రాయి కప్పుగా వేయబడింది, మూతగా వేయబడింది. ఆ రాయిని చూసి, మీ మందలని ఇక్కడ ఉన్నాయి కదా, మీరు ఈ రాయి దొర్లించి మందకు నీళ్లు పెట్టుకోండి అన్నాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా ఈ రాయి దొర్లించటం మా